మళ్లీ ముంపు ముంగిట ఖమ్మం జిల్లా. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం. మున్నేరుకు పెరుగుతున్న వరద, పరివాహక ప్రాంతాలు అప్రమత్తం. కృష్ణమ్మకు వరద పోటు, నిండుకుండలా జలాశయాలు. బుడమేరు గండి పూడ్చివేత, యుద్ధ ప్రాతిపదికన పనులు. వరదలతో 6,880 కోట్లు నష్టం, ప్రాథమిక నివేదిక సిద్ధం. గత ప్రభుత్వ పాపం వల్లే బుడమేరు వరద, బాధితుల్ని ఆదుకుంటామని చంద్రబాబు భరోసా. కేంద్రానికి ఏపీ సర్కార్ రిక్వెస్ట్, వరద నష్టంపై సాయం చేయాలని విజ్ఞప్తి. మూసీ నదికి వరద పోటు, అప్రమత్తమైన అధికారులు. తీవ్ర అల్పపీడనం, తెలుగు రాష్ట్రాలకు రెయిన్ అలర్ట్. నేటి నుంచి బీజేపీ సభ్యత్వ నమోదు, బిగ్ టార్గెట్తో దూసుకెళ్తున్న కమలనాథులు. ముదురుతున్న దువ్వాడ వివాదం, మాధురి వాణి మధ్య ఇల్లు లొల్లి. లక్నోలో కుప్పకూలిన భవనం, 6గురికి చేరిన మృతుల సంఖ్య.